Soundarya Lahari స్తోత్ర పారాయణని శ్రావణ మాసంలో విశేషంగా జరుపుకుంటున్నటువంటి మనందరికీ కూడా ఆ తల్లి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని భావిస్తూ ఇవాళ ఈ ఎపిసోడ్లో డెబ్భైవ శ్లోకం చెప్పుకుంటున్నాం. ఇంతకుముందు శ్లోకంలో చెప్పుకున్నటువంటి విధానం అయ్యవారి యొక్క అమ్మవారి యొక్క విశేషమైనటువంటి స్వరూపం, అమ్మవారిని ఆలింగనం చేసుకున్నటువంటి అయ్యవారు తామరతూడు వల్లే అమ్మవారి ముఖమంతా కూడా గగుర్పాటుతో ఎలాగైతే రూపం దర్శనమైందో ఆ రూపాన్ని దర్శిస్తూ వచ్చాం. ఇక్కడ డెబ్భైవ శ్లోకంలో శంకరాచార్య వారు అమ్మవారిని ఇంకాస్త విశేషంగా భావింపచేస్తూ కొలుస్తూ ఏమన్నారు అంటే, మృణాలీ మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజ భవ స్తౌతి వదనైః నఖేభ్య సంత్రస్యన్ ప్రథమ మదనాదంధకరిపో చతుర్ణాం శీర్షాణాం సమమభయ హస్తార్పణధియా. అమ్మ, ఇంతకుముందు నాలుగు బాహువుల్ని కూడా ఆలింగనం చేసుకున్నటువంటి పరమశివ స్వరూపాన్ని దర్శింపజేశాం. ఇప్పుడు ఈ శ్లోకంలో ఏం చేస్తున్నారు అమ్మ, ఏ బాహువుల్ని అయితే పరమశివుడి చేతుల్లో ఆలింగన స్థాయిలో ఉన్నాయో ఆ బాహువులు నాలుగు ఎలా ఉన్నాయి? తామర తూడులు కదా. ఆ తామర తూడులు ఎంత లేతగా ఎంత మృదువుగా ఉంటాయో అమ్మ నీ బాహువులు కూడా నీ చేతులు కూడా అంతే మృదువుగా అంతే లాలిత్యంతో ముట్టుకోగానే తల్లి స్పర్శని అనుభవింపచేసేటువంటి మెత్తదనాన్ని కలిగి ఉంటాయి, అంతటి రక్షణని కలిగి ఉంటాయి ఆ చేతులు. కనుక ఆ నాలుగు బాహువులు అయ్యవారి చేతిలోకి వెళ్ళాయి. దాంతో ఏమైంది? అయ్యవారు చేసేటువంటి ఎన్నో లీలలకి నువ్వు మళ్ళీ ప్రాతిపదికగా నిలిచేటువంటి స్వరూపాన్ని మాకు దర్శనం చేస్తూ ఉన్నాయి. అంటే అంతర్రహస్యంలోకి వెళ్తే బ్రహ్మదేవుడు ఒకసారి ఐదు తలలు కలిగి ఉన్నటువంటి వాడు. మొదటి నుంచి బ్రహ్మదేవుడు ఐదు ముఖములు కలిగి ఉన్నటువంటి వాడు. ఐదు ముఖములలో ఒక ముఖం ఏమైంది అంటే పరమశివుని యొక్క ఆవిర్భావము, అలాగే ఎక్కడ దాకా శివలింగము విస్తరించి ఉందో ఆ భావము, ఈ రెండింటినీ తెలుసుకోవడం కోసం బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా ప్రయాణం మొదలెట్టారు. ఆయన యొక్క అనంతతత్వాన్ని వీళ్ళిద్దరు కూడా ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా ఏం చేశారంటే మేము ఆద్యంతాలు రెండు కనుక్కుంటామని ఆ బాణలింగాన్ని అనుసరించి ప్రయాణం మొదలెట్టారు. పరమశివుడు అలా చూస్తూ సాక్షిభూతగా నిల్చున్నాడు. ఆ సమయంలో ఏం జరిగింది? గరుణుణ్ణి వేసుకుని అయ్యవారు, అలాగే హంసని వేసుకుని బ్రహ్మగారు, ఎవరికి వాళ్ళు తమ తమ మార్గాల్లో ప్రయాణం మొదలెట్టారు. పరమశివ లింగానికి అంత్యము అంటే దాని యొక్క మూలము మూలము కాకుండా తుది అంటే ఎక్కడ అది అంతమైపోయిందో ఆ భాగాన్ని నేను చూశాను అని బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పేశాడు. ఎక్కడ దొరకలేదు ఆయనకి, ఆ తుది అనేటువంటిది ఎక్కడా కూడా దొరకలే. దొరకపోయేటప్పటికి అది దొరకలేదని ఒప్పుకోవడం కోసం అహంకారం అడ్డొచ్చింది. అహంకారం అడ్డొచ్చేటప్పటికి ఏం చేశాడు, వాళ్ళని వీళ్ళని కాస్త సాయం అడిగారు. అయ్యా మీరు కాస్త చెప్పండి, నేను పరమశివుడి దగ్గరికి వెళ్ళి నేను చూసేశాను అంతమని చెప్తాను అని అన్నారు. సరే, మొగలి పువ్వు అని ఆవు అని ఇలా రకరకాలు కొన్ని కొన్ని పూజా ద్రవ్యాలుగా పిలువబడేటువంటి కొన్ని విషయాలన్నీ కూడా వచ్చాయి.
ఇటు విష్ణుమూర్తి అటు బ్రహ్మదేవుడు చెప్పినటువంటి అబద్ధాలు రెండింటినీ కూడా అన్నీ ఓకే అన్నాయి. వాటికి ఇవ్వవలసినటువంటి శాపాన్ని ఇచ్చేసేశారు పరమశివుడు. అయితే బ్రహ్మగా బ్రహ్మగారి దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఏం చేశారు అంటే ఐదు ముఖాల్లో ఏ ముఖమైతే అబద్ధం చెప్పిందో అహంకారంతో అహంకారంతో కూడుకున్నటువంటి ఆ ముఖాన్ని గిల్లేశాడు, అంటే నేల వ్రాలు చేశాడు. వ్రాలు చేసి మళ్ళీ దాన్ని కపాలంగా తన మెడలో వేసేసుకున్నాడు. వేసేసుకుంటే ఈ నాలుగు ముఖాలతో బ్రహ్మగారు ఇంకా ఆ రోజు నుంచి చతుర్ముఖ బ్రహ్మగా జగత్తంతా కూడా విలసిల్లినాడు. అటువంటి బ్రహ్మగారు ఏం చేస్తున్నారట, అమ్మ నీ నాలుగు చేతులు నాలుగు తామర తూడుల వల్లే ఉన్నాయి కదా, అవి ఎంత రక్షణనివ్వగలవు అంటే పరమశివుడు ఆలింగనం చేసుకున్నటువంటి భుజములు గనక ఆ భుజముల యొక్క రక్షణ గనక నీ నీ నాలుగు తలలకి గనక మునుముందు కలిగినట్లయితే మళ్ళీ మళ్ళీ అహంకారంలోకి నీ యొక్క మనస్సు కానీ శరీరం కానీ వెళ్లకుండా, మాటలు కానీ వెళ్లకుండా ఆ నాలుగు చేతులు రక్షిస్తూ ఉంటాయి. అహంకార రాహిత్యం అనేటువంటిది కలిగించడం కోసం ఆ నాలుగు చేతులు కూడా నేను రక్షించాలనేటువంటి కోరికతో ముఖములు, ఈ నాలుగు ముఖములు ఎత్తి అమ్మవారిని వేదస్వరూపం, నాలుగు వేదములు కదా, ఆ నాలుగు వేదములతోనూ నిత్యము స్తుతిస్తున్నట్లుగా బ్రహ్మదేవుడు తలలెత్తి ఆ నాలుగు భుజాలతో కూడుకున్నటువంటి ఆ నాలుగు వేద మంత్రాలని కూడా బయటికి విశేషంగా చెబుతూ ఉన్నాడట. ఆ నాలుగు వేదములతో తనని కొలుస్తున్నటువంటి, ప్రతిపాదిస్తున్నటువంటి ఆ బ్రహ్మదేవుడి యొక్క శిరస్సులకి అడ్డుకట్టగా తన నాలుగు చేతుల్ని పెట్టి పరమశివుడి యొక్క చూపు ఆ నాలుగు ముఖముల మీదకి వెళ్లకుండా తల్లిగా బ్రహ్మదేవుని రక్షిస్తూ ఉన్నటువంటి అమ్మవారి యొక్క స్వరూపాన్ని చూపిస్తున్నారు. అంటే అమ్మవారి యొక్క భుజాలు కేవలం చతురస్రాకారంలో ఉండేటువంటి బిందు త్రికోణ వసుకోణ దశారములలో ఉండేటువంటి కేవలం ఒక ఆవరణ మాత్రమే కాకుండా ఆ భుజ సంకేతము రక్షణకు సంకేతం అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ శంకరాచార్య వారు మనకు అందిస్తూ ఈ శ్లోకాన్ని చదవడం ద్వారా ఏం చెప్తున్నారు, తలచినటువంటి కార్యము సిద్ధించడం కోసం ఈ శ్లోకాన్ని చదవమని చెప్తున్నారు. అలాగే వ్యాపారములు వంటివి చేసేటువంటి వారందరికీ కూడా వ్యాపారాభివృద్ధి కలగడం కోసం, ఆ వ్యాపార అభివృద్ధి జరగడంతో పాటుగా వ్యాపారంలో విశేషమైనటువంటి లాభాలు గడించడం కోసం కూడా ఈ శ్లోకాన్ని చదవమంటూ ఉన్నారు. కనుక ఈ శ్లోకం ఏం చేస్తుంది అంటే విశేషమైన ధనప్రాప్తిని, రక్షణని కలిగిస్తూ ఉంటుంది. కనుక అరక్షణాభావం లోకంలో ఎప్పుడు మనలో మొలకలెత్తినా ఈ శ్లోకాన్ని చదువుకున్నట్లయితే అమ్మ తన నాలుగు చేతుల్ని మనకు అడ్డుకట్టగా వేసి మన జీవనాన్ని సుఖవంతముగా మారుస్తుంది, రక్షణమయంగా ఉంచుతూ ఉంటుంది. అది ఈ శ్లోకంలో ఉండేటువంటి అంతరార్థం.